దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు. ఓ చెప్తాడు మళ్ళీ నాకు గోండాసం రౌడీసం చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. ఆ గేట్ బయట,
చెప్పింది గోండాసం రౌడీసం ఇది
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకరికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे हैं,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या करे, छुपका उतना ही नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है आप लोग, दोनों तरफ देख लो, ये क्या कर रही है?
पैसा दिए ना क्या पे
हाँ, जो न्याయంగా ఉండి న్యాయంగా చేయండి. वो अधिकार दिक्कत कुछ नहीं है,
ఏ election election duty election duty.
जो आदमी करता है उसको देखना गड़बड़ क्या करता है। हाँ, वो बोल दिया चल जाएगा। आप लोग क्या क्या ये नौकरी है क्या आप लोग? मैं बोल देता हूँ, नौकरी देगा। అందరూ ఆఫ్లైన్ చేయమంటున్నాడు.
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు రాబులా, క్యాండిడేట్ రాబుల పని ఏంటి? అంటే క్యాండిడేట్ రాబుల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.